Nose, eyes, nose, mouth, ears, head,
Mouth, ears, head, stomach,
stomach,
legs,
legs, hands, nose, Eyes,
hands, nose, eyes. Eyes ఎక్కడున్నాయి? Very good. Head,
head, ears,
ears, mouth,
mouth,
mouth, stomach, legs, legs, hands, fingers, fingers, head, ears, nose, eyes, stomach, legs, hands, head. ఇవి ఇప్పుడు తెలుగులో చెప్పుకుందాం. హెడ్ అంటే హెడ్ పట్టుకో, హెడ్ తల అనండి, తల.
తల.
ఇయర్స్, ఇయర్స్ ఏవి?
ఇయర్స్,
ఇయర్స్.
ఇయర్స్ చెవులు.
చెవులు.
Eyes, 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 eyes.
Eyes.
కళ్ళు.
కళ్ళు.
నోస్,
నోస్.
ముక్కు.
ముక్కు. నోస్, ముక్కు.
నోస్. ముక్కు.
మౌత్,
మౌత్.
నోరు.
నోరు.
స్టమక్, స్టమక్ ఏది? స్టమక్, స్టమక్ పొట్ట. హ్యాండ్స్,
హ్యాండ్స్.
హ్యాండ్స్ చేతులు.
చేతులు.
Very good. Legs
legs.
ఎక్కడున్నాయి లెగ్స్? నువ్వు చెప్పు. లెగ్స్ కాళ్ళు.
కాలు.
కాళ్ళు.
కాలు.
చోటు చక్కగా నిలబడు. Very good. Claps కొట్టండి.